Welcome to right nine media. నేను మీ పుండరీకాక్షుడు. నేను ఒక మంచి వార్తతో అయితే మీ ముందుకు వచ్చాను. అదేంటో కాదు, పేదల బియ్యం పక్కదారి పడుతున్నాయి. ఏ ప్రభుత్వం వచ్చినా, ఏ ప్రభుత్వం మారినా పేదల బ్రతుకులైతే మారటం లేదు. పేదల బియ్యాన్ని పక్కదోవ ఎలా పట్టిస్తున్నారు, అసలు ఈ బియ్యం ఎక్కడికి వెళ్తున్నాయి మనం చూడొచ్చు విజువల్స్లో. ఇది పశ్చిమ గోదావరి జిల్లా జాతీయ రహదారి సిద్ధాంతం. జాతీయ రహదారిపై అయితే మనం ఉన్నాం. వేలాదిగా లారీలన్నీ కూడా ఏదైతే పీడిఎస్ బియ్యాన్ని అక్రమార్కులు పేదల బియ్యాన్ని దోచుకుని లారీల ద్వారా, వ్యానుల ద్వారా తూర్పుగోదావరి చేరుస్తున్నారు. చేర్చి అక్కడ ఉన్న మండపేట కావచ్చు, కాకినాడ పోర్టు కావచ్చు, చుట్టుపక్కల రావులపాలెం కావచ్చు, చుట్టుపక్కల ఏదైతే రైస్ మిల్లర్స్ ఉన్నారో ఆ రైస్ మిల్లర్కి ఎక్కువ అమ్ముకుని లాభాల బాటన పడి కోట్ల రూపాయలు అయితే సంపాదిస్తున్నారు. అలాగే ఇంకో లైన్ నుంచి కూడా, అంటే గుంటూరు నుంచి కావచ్చు, తెనాలి నుంచి కావచ్చు, ఒంగోలు నుంచి కావచ్చు, హైదరాబాద్ నుంచి కావచ్చు, ఖమ్మం నుంచి కావచ్చు, కడప నుంచి కూడా కావచ్చు, ఇవన్నీ కూడా ఇంకో రహదారి ఉంది. ఆ రహదారి ఏంటో, ఆ రహదారి నుంచి లారీలు ఎలా వెళ్తున్నాయో, ఏ దా ఏ రహదారిలో వెళ్తున్నాయో మీకు ఇంకో దారి చూపించే ప్రయత్నం అయితే నేను చేస్తున్నాను. బియ్యాన్ని అక్రమార్కులు దోచుకుంటున్నారు. ఈ నేపథ్యంలో మనమైతే ఒక రహదారి గురించి చెప్పాం. అలాగే ఇంకో జాతీయ రహదారి, ఇది ఎటో కాదు, గుండుగొలను నుండి నల్లజర్ల, భీమడోలు మీదుగా వెళ్ళే రహదారి. ఈ రహదారి గుండా కూడా రోజుకి వందలాది లారీలు పీడిఎస్ రైస్ కూడా ఈస్ట్ గోదావరి వెళ్తున్నాయి. కాకినాడ పోర్టుకి కావచ్చు, మండపేట కావచ్చు, పెద్దాపురం కావచ్చు, వేరే ఏ ప్రాంతాల నుంచి అయినా సరే వెళ్తున్నాయి. అసలు ఈ బియ్యం ఏ జిల్లా నుంచి వస్తున్నాయి, ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎలా వస్తున్నాయి, ఏ మిల్లుకి వెళ్తున్నాయి, ఏ పోర్టుకి వెళ్తున్నాయి చెప్పే ప్రయత్నం అయితే రైట్ నైన్ మీడియా చేస్తుంది. త్వరలో మరి ఒక ఎపిసోడ్లో అవి ఎక్కడికి వెళ్తున్నాయి, ఎక్కడికి చేరుతున్నారు, ఎంతకు కొంటున్నారు, ఎంతకు అమ్ముతున్నారు, అన్ని వివరాలు కూడా ఇచ్చే ప్రయత్నం అయితే రైట్ నైన్ మీడియా చేస్తుంది. చూస్తూనే ఉండండి మీ అభిమాన ఛానల్ రైట్ నైన్ మీడియా.